యువజన సంఘం మరియు మాంకాలమ్మ పోచమ్మ దేవాలయ కమిటీల సంయుక్తంగా నిర్వహించే 44వ బోనాల జాతర అత్యంత వైభవంగా మరియు ఎంతో గొప్ప ఏర్పాట్లతోని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి బోనాల జాతరల సందర్భంగా ఈరోజు కాటమయ్య దేవునికి ఓన్లీ గౌడ కులస్తులు అందరూ ఏకతాటిగా కొన్ని వేల బోనాలు తీసుకొని మరి ఇక్కడికి విచ్చేశారు. గుడి దగ్గర మీరు ప్రత్యక్షంగా హడావిడిని చూస్తున్నారు. కాబట్టి ఈ నవచైతన్య యువజన సంఘం ఎంతో ఉత్సాహంగా ఈ ఏర్పాట్లను అన్నింటినీ చేస్తుంది. గ్రామ పెద్దలందరూ ఈ యొక్క కార్యక్రమంలో ఏకతాటిగా ప్రతి ఒక్కరూ కృషితోని ఈ గొప్ప ఏర్పాట్లను మన చుట్టుముట్టు అన్ని గ్రామాల్లో కల్లా నాగోలు అత్యంత వైభవంగా జరుగుతుందంటే మా యూనిటీకి నిదర్శనం అని ఒకసారి తెలియజేసుకుంటున్నాం.
నేను ధనుంజయ గౌడ్, నాగోల్ బద్దం ధనుంజయ గౌడ్, తెలంగాణ గౌడ సంఘం వైస్ ప్రెసిడెంట్. నాగోల్లో వైభవంగా కాటమయ్య బోనాలు చాలా భారీ ఎత్తున చేస్తున్నారు. 44 సంవత్సరాల నుంచి కూడా మన ఏంటది నవచైతన్య యువ సంఘం తరఫున మన నాగోల్ పెద్దలు అన్ని కమిటీల తరఫున చాలా భారీ ఎత్తున యువకులు కలిసి చాలా బాగా చేస్తున్నారు. ఈ యూనిటీ ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
ఆషాఢ మాసం చివరి ఆదివారం, చివరి వారమైన ఈ యొక్క 20
44వ వార్డు 44.
ఆషాఢ మాసం చివరి వారం ఈ యొక్క గురువారం నాడు నిర్వహించుకుంటున్న ఈ యొక్క కాటమయ్య బోనాల ఉత్సవంలో గౌడ కులస్తులు భారీ సంఖ్యలో పాల్గొని నాగోల్ డివిజన్ నందు ఉన్న ప్రతి గౌడ కులస్తులు ఐక్యంగా ఈ యొక్క బోనాల జాతరని విజయవంతం చేశారు. అలాగే నవచైతన్య యువజన సంఘం ఆధ్వర్యంలో గత 44 సంవత్సరాల నుంచి కొనసాగిస్తున్న ఈ యొక్క బోనాల ఉత్సవాన్ని కులాలకు మతాలకు అతీతంగా నాగోల్లో అన్ని కులాలు కలిసి నిర్వహించే ఒక కార్యక్రమం ఈ యొక్క బోనాల ఉత్సవ కార్యక్రమం. ఈ కార్యక్రమం 33 సంవత్సరాలు 43 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకొని ఇప్పుడు బోనాల ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో 44వ సంవత్సరం రాబోయే 4వ తారీఖు బోనాల ఉత్సవం మహంకాళి పోచమ్మ మరియు కట్టమైసమ్మ బోనాల ఉత్సవం జరుపుతున్నారు. కాబట్టి ప్రజలందరూ ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నారు.
చైతన్య యువజన సంఘం నుంచి 44వ బోనాల జాతర నాగోల్ గ్రామంలో చేసుకుంటున్నామండి. ఈ రోజు మొదటి రోజైన కాటమయ్య బోనాలు దిగ్విజయంగా అయిపోయాయి. రేపు 4వ తేదీన పోచమ్మ, మాంకాలమ్మ, కట్టమైసమ్మ బోనాలు జరగనున్నాయి. కావున మీరు అందరూ వచ్చి దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాను. 5 తారీఖు మరి పలారం బండి జరుగుతుంది. ఆ రోజు కూడా వచ్చి భారీ సంఖ్యలో వివిధ కాలనీస్ నుంచి, గ్రామాల నుంచి వస్తారు. చాలా భారీ ఎత్తున జరుగుతుంది. మీరందరూ వచ్చి విచ్చేసి దిగ్విజయం చేయాలని కోరుకుంటున్నాము చైతన్య యువజన సంఘం నుంచి.
మా నాగోల్ గ్రామం 44 సంవత్సరం పూర్తి చేసుకొని 40 సంవత్సరంకి ఎక్కినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా చుట్టుపక్కల కాలనీ అయినా మా ఊరైనా కూడా అందరు కష్టపడి ఇంతవరకు తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈసారి 1 తారీఖు కాబట్టి ఆషాఢంలో నాగోల్లో కాటమయ్య బోనాలు చాలా ఉత్సవంగా జరుపుతాము. అదేవిధంగా మా 4వ తారీఖు కూడా అమ్మవారు బోనాలు ఉన్నాయి. అవి కూడా ఊరేగింపు పొద్దున సాయంత్రం బాగుంటుంది. మన పోచమ్మ టెంపుల్, మన
పడమన ముగ్గురే.
దుర్గామాత టెంపుల్, అది రెండు జరుగుతాయి.
పోచమ్మ, మాంకాలమ్మ టెంపుల్, కట్టమైసమ్మ కూడా
మహాకాళమ్మ టెంపుల్ రెండు ఉంటాయి. అదేవిధంగా కట్టమైసమ్మ, అదేవిధంగా సోమవారం కూడా పలారం బండి ఊరేగింపు చాలా బాగా జరుగుతుంది.
పలారం బండి ఊరేగింపు.
ఊరంతా ఒకటే ఉంటుంది కాబట్టి అందరు కట్టు విధంగా ఉండి పెద్దల సహకారంతో ముందుకు జరుగుతుంది కాబట్టి ఈ ఎల్లప్పుడూ ఉండాలని, పెద్ద అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
కాటమయ్య బోనాలు అనగా గౌడ కులస్తులు ఎన్నో సంవత్సరాలుగా ఈ కాటమయ్య బోనాలు బేసారం రోజు తీస్తారు. కాబట్టి ఈరోజు అందరము గౌడ కులస్తులము అందరం కలిసి ఈ కాటమయ్య బోనాలు తీయడం జరిగింది. అంగరంగ వైభవంగా ఈరోజు బోనాలు తీయడం జరిగింది.
ఈరోజు ఆషాఢ మాసంలో మన కాటమయ్య బోనాలు భారీగా అంగరంగంగా జరిగినాయి. ఈ గౌడ కులస్తులకు, గ్రామ పెద్దలకు, అదే నాగోలు గ్రామ పెద్దలకు మన కాట ధరించి జరిగింది.
అవునవును.
ఈరోజు భారీ ఎత్తున, అతి భారీ ఎత్తున జరిగింది. కాబట్టి మరో విధంగా ఆదివారం 4వ తారీఖున మాంకలమ్మ, పోచమ్మ బోనాలు తీయడం గిట్ల జరుగుతుంది.
చాలా
భారీ సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాం.